ఇక నీవు దాహంతో ఉన్నావేమో, బిడ్డలు లేరనే దాహంతో నీవు ఉన్నావేమో, ఎంత కష్టపడినా రూపాయి నిలబడటం లేదనే దాహంతో నీవు ఉన్నావేమో, ఎంత ప్రయాసపడినా విదేశాలు వెళ్ళలేకపోతున్నానని, ఎంత చదువుకున్నా అనుకున్న చోట సీటు రావడం లేదని, ఎంత ప్రయాసపడినా అనుకున్న కార్యాలు జరగడం లేదని దాహంతో నీవు ఉన్నావేమో. నా దేవుడు ఈ సంవత్సరం నిన్ను అలంకరించబోతూ ఉన్నాడు, గుర్తుపెట్టుకో. అలంకరించబోతున్నాడు, గుర్తుపెట్టుకో. ఎలాంటి అలంకరణ? జాగ్రత్తగా విను. ఒక అమ్మాయి సాదాసీదాగా ఉంది. ఆ అమ్మాయిని పెళ్లికి ముస్తాబు చేయాలని అని అనుకున్నారు. ఆ అమ్మాయికి ఎప్పుడూ ఉండి జుట్టే కాస్త ప్రత్యేకంగా ఆ హెయిర్ ప్రత్యేకంగా దువ్వుతారు, ఆ జడలు ప్రత్యేకంగా వేస్తారు, ఎప్పుడూ ఉండే నొసలే ప్రత్యేకంగా దానిని చక్కగా ఏవో పేస్టులు పెట్టి, ఏవేవో రకరకాలైన స్నోస్ పెట్టి అలంకరిస్తారు. హైబ్రోస్ కట్ చేస్తారు, ముక్కుని కోటేరులాగా దిద్దుతారు, పెదాలకు లిప్స్టిక్ వేస్తారు, మెడలో దండలు వేస్తారు, ఒంటికి వస్త్రాలు వేస్తారు, అవి రకరకాలుగా అలంకరిస్తారు. అప్పుడు ఎప్పుడూ చూసేదానినే ఆ పెండిలో చూసేటప్పుడు రెప్పార్పకుండా, అబ్బా దాని ముక్కు ఎంత బాగుంది, దాని కన్నులు ఎంత బాగున్నాయి, ఆ జడ ఎంత బాగుంది, ఆ మెడ ఎంత బాగుంది, ఆ ఒంటి మీద బట్టలు ఎంత బాగున్నాయి, ఆ మనిషి ఎంత చక్కగా ఉందమ్మా, అమ్మ చూసే కొద్దీ చూడబుద్ధి అవుతుంది అని నేను అంటామే. ఎప్పుడు పెళ్లిలో ఎంతటి వాళ్ళు వచ్చినా పెళ్లి కూతురునే చూస్తారు, అవునా? ఎంత గొప్ప వాళ్ళు వచ్చినా ఆమెనే చూస్తారు, ఎంత గనులు వచ్చినా ఆమెనే చూస్తారు, ఎంత ధనికులు వచ్చినా ఆమెనే చూస్తారు. కారణం ఏంటంటే అలంకరించబడింది. ఈ సంవత్సరం నా దేవుడు సకల ఆశీర్వాదాలతో, సమస్త దీవెనలతో నీ బ్రతుకును అలంకరించి లోకములో ఉన్న లోకులంతా నిన్ను చూసి ఆశ్చర్యపోయేలాగా ఈ సంవత్సరం నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. గట్టిగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెబుదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
పాలకొల్లులో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వాళ్ళ మనవరాలకి సంతానం కోసం ప్రార్థనకు వచ్చారు. ఒకే కాన్పులో ఇద్దరు పిల్లలు పుట్టారంట, కమల పిల్లలు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఆ పిల్లలు బ్రతకరన్నారంట. అమలాపురం హాస్పిటల్లో కూడా జాయిన్ చేసుకోలేదంట. కాకినాడలోనేమో ఒక మూడు నెలలు ఆగితే కానీ ఆ హాస్పిటల్లో మూడు నెలల వరకు ఉండాల్సి వచ్చిందేమో అని అన్నారంట. అప్పుడు ఈమె ఇక్కడ ప్రార్థన చేసిన తైలం తీసుకుని వెళ్ళి ఆ పసిపిల్లలకి ఏడు సార్లు సులువు గుర్తు వేశారంట. అట్లాంటిది పదిహేను రోజుల్లోపే ఆ పిల్లల్ని పంపించేశారంట డాక్టర్లు. ఇప్పుడు పిల్లలు తల్లి అంతా బాగున్నారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్ట్ నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుక, హైదరాబాద్.
ఖమ్మంలో ఆగస్ట్ ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, Hyderabad highway road, Suryapet, Telangana.
రేపల్లెలో August ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మిర్యాలగూడలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.